హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇవాళ వీడియో ఏంటంటే, మనకి పీరియడ్స్ టైంలో కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇదైతే మనకి మంచి రిలీఫ్ అనేది ఇస్తుందండి. అండ్ ఎవరైనా పెరుగు, మజ్జిగ ఇవి తీసుకొని వాళ్ళకి బాడీలో హీట్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇది చాలా బాగా మంచి రిలీఫ్ అయితే ఇస్తుంది ఆ హీట్ నుంచి. సో దీనికోసం అయితే మనకి ఒక 2 స్పూన్స్ సాబుదానా అంటారు కదా, సగ్గుబియ్యం, అవి తీసుకోవాలి. అండ్ ఒక యాలుక, తర్వాత ఒక 2 గ్లాసెస్ పెద్ద గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇదైతే కొంచెం లిక్విడ్ లాగే ఉండాలండి, జావ ఉంటుంది కదా అలా ఉండాలి. ఇదైతే మనకి ఐరన్ ఇంకా కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నాకు ఎప్పుడైనా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు అమ్మ ఇలా చేసిస్తూ ఉంటుంది. నిజంగా చాలా బాగా రిలీఫ్ ఇస్తుందన్నమాట స్టమక్ పెయిన్ నుంచి కానీ, లేదంటే ఎనర్జీ బూస్టింగ్గా కూడా యూజ్ అవుతుంది మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ బూస్టర్గా కూడా. అండ్ కాన్స్టిపేషన్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, డైజెషన్ ప్రాబ్లం కానీ అలాంటి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. సో ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసేయండి. సో ఇలా మొత్తం లిక్విడ్ లాగా ఉండాలి. బాగా అవి బాయిల్ ఉడికించిన తర్వాత ఆ యాలకు వేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆపేసుకొని అవి పూర్తిగా చల్లారిన తర్వాత కావాలి అంటే ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం బెల్లం వేసుకొని తీసుకోవచ్చు, ఆ టేస్ట్ అంత ఇష్టం ఉండదు అనుకుంటే. సో నేనైతే ఇలా డైరెక్ట్గా తీసుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా రిలీఫ్ వస్తుంది ఇది, మీ అందరికి కూడా యూజ్ అవుతుందని అయితే ఈ టిప్ షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.